హెబ్రీ పన్నెండవ అధ్యాయం ఏడు నుండి పదమూడు వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు, దేవుని కుమారులుగా మిమ్మను చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవరు? ఇక్కడ మనము పాపము జోలికి పోకున్నట్లు దేవుడు ఏంటంటే తన బిడ్డలను కూడా యేసు ప్రభు రక్తం చేత విమోచింపబడిన వారిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే శిక్షిస్తున్నాడు. దేంట్లో శిక్షిస్తున్నాడంటే శరీరంలో శిక్షిస్తున్నాడు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని మనందరికీ తెలుసు, రోమా ఎనిమిది ఒకటిలో ఉంది. అయితే ఆత్మ సంబంధమైన ఏ శిక్ష లేదు క్రీస్తు యేసునందున్న వారికి. క్రీస్తు యేసులో ఉండాలి. కండిషన్ ఏంటంటే క్రీస్తు యేసులో ఉండాలి. క్రీస్తు యేసులో ఉన్నవారు ఏం చేస్తారంటే ఆత్మానుసారంగా నడుచుకుంటారు కానీ శరీరానుసారంగా నడుచుకోరు. చదవండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం చదవండి, ఎవరైనా చదవండి.
క్రీస్తు యేసునందు జీవ జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
క్రీస్తు యేసునందు విడిపించెను.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకొనుమని యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
అదే సో యేసుక్రీస్తు ప్రభుని శిక్ష సెలువులో శిక్షించడానికి దేవుడు కారణం ఇక్కడ మనకు చాలా స్పష్టంగా పౌలు రాస్తూ వచ్చాడు. కనుక మనం ఏంటంటే శరీరాన్ని అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకోవాలి. శరీరాన్ని అనుసరిస్తే మనం శరీర స్వభావం దేవునికి ఎప్పుడూ కూడా సంతోషకరంగా ఉండదు. శరీరం ఎప్పుడూ కూడా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధంగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రార్థనకు రావాలంటే వద్దంటుంది, వాక్యం చదవాలంటే వద్దంటుంది, ఆరాధన చేయాలంటే వద్దంటుంది. కానీ సినిమా సినిమా కబుర్లు మాత్రం వెళ్తానంటుంది. లోకాన్ని ఆనందించాలి లోకంలో అంటే పరిగెడుతూ ఉంటుంది. శరీరం ఎప్పుడు లోకాన్ని ప్రేమిస్తుంది. విమోచింపబడిన ఆత్మ ఎప్పుడు కూడా పరలోకాన్ని ప్రేమించాలి. ఇప్పుడు అందుకనే మనం ఆత్మానుసారంగా నడుచుకుంటే దేవుని పిల్లలం అవుతాం, శరీరానుసారంగా నడుచుకుంటే శరీరానుసారం అవుతాం.
కాబట్టి ఇప్పుడు మన శరీరానుసారమైన ప్రవర్తన నుంచి అంతకంతకు విడుదల పొంది ఆత్మను అనుసరించాలి. అంటే శరీరం ఎప్పుడు కూడా ఆత్మకు లోబడాలి కానీ ఆత్మ శరీరానికి లోబడేటట్టుగా మనం చేయకూడదు అనమాట. ఈ మొట్టమొదటిగా మనకి అందుకనే ఆత్మానుసారమైన మనసు మనకు ఉండాలి. ఎనిమిదో అధ్యాయంలోనే ఆరో వచనంలో ఉంటుంది ఈ వివరణ, చాలా బాగుంటుంది. దీన్ని మీరు కంఠస్థం చేస్తే మంచిది. ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి పదకొండు వచనాలు కూడా కంఠస్థం చేస్తే ఈ శరీరానుసారమైన ప్రవర్తన, ఆత్మానుసారమైన ప్రవర్తన, శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనసు మనకు అర్థమవుతుంది అన్నమాట. కాబట్టి అందుకనే జాగ్రత్తగా ఉండాలి. దినాల్లో మనం ఆఖరి రోజుల్లో ఉంటున్నాం కనుక ఎక్కువ మంది ఆత్మానుసారంగా కనపడతారు కానీ శరీరానుసారంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. కనుక అలా లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఇప్పుడు ఎందుకంటే దేవుడు ఎందుకు శిక్షిస్తాడంటే మనం శరీరానుసారంగా నడుచుకోకున్నట్లు దేవుని పిల్లలు ఆత్మీయంగా దేవునికి అనుకూలంగా నడుచుకోవాలి, దేవుని రాజ్యానికి నీతికి తగినట్టుగా నడుచుకోవాలి, కానీ లోకానుసారంగా నడుచుకోకూడదని దేవుడు అటువంటి వారిని శిక్షిస్తూ ఉంటాడు. ఎలా శిక్షిస్తాడంటే మానవ తండ్రి ఎలా శిక్షిస్తాడో పరలోకపు తండ్రి కూడా అలా శిక్షిస్తాడు. మానవ తండ్రి శరీరంలో శిక్షిస్తాడు కానీ ఆత్మలో శిక్షించలేడు. పరలోకపు తండ్రి ఆత్మను శిక్షిస్తాడు, శరీరాన్ని కూడా శిక్షిస్తాడు. ఆత్మనంటే ఇప్పుడు క్రీస్తుని అంగీకరించి ఆత్మరక్షణ పొందాం కనుక ఆత్మలో శిక్ష లేదు ఇప్పుడు. అయితే మనల్ని క్రమపరచడానికి, శరీర సంబంధమైన వాటి నుంచి విడిపించటానికి శరీరంలో శిక్షలు పెడతాడు. తర్వాత నానా రకాలైన ఇబ్బందులు, బాధలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే అది సరిదిద్దటానికి మాత్రం కానీ వేరే విషయాలు కాదు. ఇవన్నీ పేతురు లాంటి వాళ్ళు చాలా బాగా వాటిని గ్రహించారు. సో మొదటి పేతురు నాలుగో అధ్యాయం మొదటి వచనం చదవండి. మొదటి పేతురు
శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవి జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక నేమియు లేకయుండును.
చూసారండి, అది శరీర విషయంలో శ్రమపడినవాడు శరీరమందు జీవించి మిగిలిన కాలం ఇక మీదట మనుజాశలు అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగా నడుచుకుంటాడు. పాపముతో జోలి ఉండకూడదు.
ఏమన్నా దావీదు లాంటి వాళ్ళు కూడా పాపం చేసినప్పుడు శరీరంలోనే శిక్షించాడు. తీవ్రంగా మారు మనసు పొందినప్పుడు, తన హృదయాన్ని బద్దలు పెట్టుకున్నప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు హృదయపూర్వకంగా దేవుడు క్షమించాడు. అయినప్పటికీ ఇక పాపం చేయకున్నట్లు తర్వాత కూడా తన శరీరాన్ని శిక్షిస్తూనే వచ్చాడు. ఎవరొకరు సౌలు ద్వారాను, తన కుమారుడు అబ్సలోం ద్వారాను, నానా రీతులుగా, లేకపోతే అషూరియుల ద్వారాను, లేకపోతే ఇంకొకరి ద్వారాను ఇంకొకరి ద్వారాను జీవితం అంతా కూడా పోరాటమే ఉంటూ వచ్చింది. అలాగా అందుకనే దేవుని బిడ్డలుగా మనం ఎప్పటికప్పుడు చిన్న పొరపాటు చేసినప్పటికీ కూడా ఒప్పుకొని సరి చేసుకోవాలి. అది రిపీట్ కాకుండా జాగ్రత్తగా చూసుకుని సత్యములో నుండి సర్వసత్యములోనికి మనం వెళ్ళాలి. తర్వాత శరీరతత్వం నుంచి సంపూర్ణంగా విడిపింపబడి ఆత్మ ఆత్మానుసారంగా నడుచుకోవాలి. దేవుని కోపం రేపించి దేవుడు మనల్ని శిక్షించేటట్టుగా చేయకూడదు. ఈ లోకంలో కూడా మనం పిల్లలు కలిగినప్పుడు పిల్లలు అవిధేయులుగా ఉండకూడదని, ప్రతి మాటకి అవిధేయత చూపించకూడదు. చూపించినప్పుడు తల్లిదండ్రులకి కోపం వస్తుంది. కాబట్టి వారు కూడా పిల్లల్ని శిక్షించేవారు ఉంటారు. కొంతమంది భార్యలు భర్తలకు విరోధంగా, భర్తలు భార్యలకు విరోధంగా ఇష్టానుసారంగా శరీరానుసారంగా ప్రవర్తిస్తారు. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఒకవేళ మానవ రీతిగా తప్పు చేసినప్పటికీ కూడా అన్నీ దేవుడు పరిగణనలోకి తీసుకుంటాడు. అందుకనే క్రీస్తు యేసునందు లేకపోతే ఆత్మలో శిక్ష, క్రీస్తు యేసునందు ఉండి ఆత్మానుసారంగా నడుచుకుంటే ఏ శిక్ష లేదు. అయితే క్రీస్తు యేసునందు ఉండి శరీరానుసారంగా నడుచుకుంటే శరీరంలో శిక్ష ఉంటుంది. సో దాని నుంచి మనం దానికి దాని నుంచి విడుదల పొందుతూ నడుచుకోవాలి. కొన్నిసార్లు మనం బాగా ఉన్నప్పటికీ కూడా శరీరంలో శిక్షను అనుమతించి మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడనమాట. మన విశ్వాసంలో పరీక్షలో నెగ్గిన తర్వాత ఈ దేవుడు మనల్ని బలమిచ్చి బలపరిచి నడిపిస్తాడనమాట. చూడండి, మొదటి పేతురు ఐదో అధ్యాయం పదో వచనం. మొదటి పేతురు ఐదు పది త్వరగా చదవండి.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును.
దేవుడు చూశారండి, కొంచెం కాలం శ్రమ పడాలి. మన విశ్వాసాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుతున్నట్టుగా ప్రూవ్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు కొంచెం కాలం శ్రమ పరీక్షిస్తాడు శ్రమల ద్వారా. వాటికి నిల నిలబడినప్పుడు శ్రమలో సైతము దేవుని పక్షంగా మనం ఉన్నప్పుడు దేవుడు అప్పుడు మనల్ని పూర్ణులుగా చేస్తాడనమాట. అలాగే మన పితరులైన వారందరినీ కూడా చేస్తూ వచ్చాడు. ఈవెన్ అబ్రహాము కూడా శిక్ష ఉంది. తర్వాత పరిపూర్ణులైన వారందరికీ కూడా ఆ శిక్షా విధి గుండానే వెళ్ళి వారు విశ్వాసాన్ని కాపాడుకుని విశ్వాసంలో నిలబడి వారు రుజువు చేసుకున్నారు అన్నమాట. ఈవెన్ హేబేలు సైతం కూడా అట్లాగే. హేబేలు హేబేలు నీతిమంతుడు ఎలాగే అంటే విశ్వాసం బట్టి అయ్యాడు. కనుక ఆ విధంగా సో మనమందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా ఆత్మానుసారంగా నడుచుకునేది ఉండాలి. ఒకవేళ శరీరానుసారంగా నడుచుకుంటూ దేవుడు శిక్షించలేదంటే వారు దుర్బీజులు ఉంటారు, అంటే దేవుని పిల్లలు కాదని అర్థం అన్నమాట. సో ఆ జాబితాలో మనం ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. పౌలు కూడా అంటాడు మొదటి కొరింథీ మూడో అధ్యాయం మొదటి వచనంలో, శరీర సంబంధులైన మనుషులు ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతున్నాను. మీరు శరీర సంబంధులే అనియు క్రీస్తునందు పసిపిల్లలే పసిబిడ్డలే అనియు అని తాను సంబోధిస్తూ ఉంటాడు. సో ఒక సేవకుడు కూడా వారి ప్రవర్తన అర్థమైపోయింది అన్నమాట. సో అలాంటప్పుడు సేవకులు ఏం చేస్తారంటే కొట్టలేరు, తిట్టలేరు, కానీ కొద్దిగా హెచ్చరిస్తారు. అమ్మా తప్పు, అయ్యా తప్పు అని చెప్పినప్పుడు సరి చేసుకునే వారిగా ఉండాలన్నమాట. లేకపోతే ఏం చేస్తారంటే దేవుడు ఎంటర్ అవుతాడు. దేవుడి శిక్ష కొద్దిగా కష్టంగా ఉంటుంది అన్నమాట. అలా లేకుండా సరిగ్గా ఉండాలి. చూడండి, కీర్తన డెబ్బై మూడు పద్నాలుగు వచనం చదవండి. కీర్తన డెబ్బై మూడు పద్నాలుగు చదవము. కీర్తన
దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది,
అమ్మ దినమంతయు నాకు బాధ కలుగుచున్నది,
ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది.
శిక్ష వచ్చుచున్నది. తర్వాత అమ్మ
ఇలాగు ముచ్చటింతునని నేను అనుకొనిన ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదునని నగుదును.
ఇక్కడ ఆసాపు ఏం చేస్తున్నాడంటే లోకంలో ఉన్న వారికి శ్రమ ఏమి లేదు, వారికి ధన సంపాదన, ఆరోగ్యం అంతా బాగుంది, డబ్బులుంటే లోక లోక సంబంధంగా అన్నీ బాగున్నాయి, బాగా పుష్టిగా ఉన్నారు వాళ్ళు. నేను భక్తి పట్టి నాకెందుకు తినడానికి తిండి ఉండదు, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, ఈ శ్రమలేంటి, కష్టాలేంటి, బాగా వ్యసన పడిపోతున్నాడు. సో దినమంతా కూడా నాకు ఇలా జరుగుతుంది అంటాడు అనమాట. అప్పుడు పదిహేడవ వచనం చదవము.
నేను నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను.
ఆయన కూడా అర్థం చేసుకోలేకపోయాడు, ఎందుకు ఈ శిక్ష పెడుతున్నాడు దేవుడు, ఇటువంటి పరిస్థితి మనకుందంటే శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా జీవించాలని పెడుతున్నాడు. తర్వాత దేవుని పరిశుద్ధ మందిరంలోకి వెళ్ళినప్పుడు అక్కడ వాక్యాన్ని నేర్చుకున్నాడు. అయ్యా, భక్తిహీనుల అంతము ఆత్మ నిత్య నరకము, నరకయాతనలు, భయంకరమైన శ్రమలు, అటువంటి దాని నుంచి నిన్ను విడిపించాడు. దీంట్లో ఏంటంటే శరీరాన్ని విడిచిపెట్టి లోకాశలు లేకుండా, శరీరాశలు లేకుండా జాగ్రత్తగా ఆత్మానుసారంగా నడుచుకోవాలని ఈ శ్రమలు పెట్టాడు. అయితే కొంతకాలం ఈ శ్రమలు ఉంటాయి, నువ్వు సరి చేసుకుంటే ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు, లేకపోతే కొన్నిసార్లు విశ్వాసం పరీక్షించినప్పుడు, కొన్ని రోజులు ఆ శ్రమను సహించినప్పుడు నీకు నీకు సంతోషమే ఉంటుంది, నీకు దేవుడు తన శక్తిని ఇస్తాడు, నిన్ను నడిపిస్తాడు అనే సత్యాన్ని తాను గుర్తించాడు అన్నమాట. ఇప్పుడు ఏమంటాడు, ఇరవై ఐదో వచనం చదవమ్మా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియు నాకు అక్కరలేదు.
ఇప్పుడు ఎక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడండి? అప్పుడు లోకంలోనది లేదని ఏడ్చాడు. ఇప్పుడు అర్థమైన తర్వాత ఏమొద్దని మనకు కూడా అర్థం కాక వ్యర్థంగా ఏదేదో చేస్తూ ఉంటాం. చాలామంది విశ్వాసులమని చెప్పుకుంటూ, క్రైస్తవులమని చెప్పుకుంటూ ఎన్ని పొరపాట్లు చేస్తున్నారంటే అన్ని పొరపాట్లు చేస్తున్నారు. ఇంకా లోకాన్నే స్నేహిస్తున్నారు, లోకాన్నే ప్రేమిస్తున్నారు. సో అలా యవన తరం కూడా అలాగే ఉంటుంది, యవన కుటుంబాలు కూడా కొన్ని అలాగే ఉంటున్నాయి. అందరూ నేను చెప్పట్లేదు, ఎవరు నిరుత్సాహపడవసరం లేదు, అందరూ కూడా సరి చేసుకోవాలి. అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆఖరి దినాల్లో ఉంటున్నాం కనుక సో ఇటువంటి శ్రమలు మనల్ని ఆత్మీయంగా మా మార్చడానికి మాత్రమే దేవుడు అనుమతిస్తున్నాడు. ఒకవేళ శ్రమలు లేవు వాళ్ళకి వదిలేశాడంటే వారు దుర్బీజులు అని అర్థం అన్నమాట. సో ఇంగ్లీష్లో చాలా చెడ్డ పేరు ఉంది, ఇంగ్లీష్లో ఏకంగా బాస్టర్డ్స్ అంటారు. బాస్టర్డ్ అని ఎవరినంటే వాడికి ఎంత కోపం వచ్చేస్తుంది కదా, తల్లి వ్యభిచారం అని అర్థం అన్నమాట. కాబట్టి వ్యభిచారంలో పుట్టిన పిల్లవాడని అర్థం అన్నమాట. ఇశ్రాయేల్ని కూడా దేవుడు అలా అదే మాటలతో అంటాడు. మనం ఆదివారం సాయంకాలం లేక పాత నిబంధన ధ్యానించుకున్నప్పుడల్లా ఇస్రాయేల్ యొక్క చరిత్ర అదే ఉంటుంది. వారిని దుర్బీజులే దుర్బీజులు అంటున్నాడు. ఎంత చెప్పినప్పటికీ కూడా వినకుండా, మార్చుకోకుండా, లోబడకుండా, పశ్చాత్తాపడకుండా ఎన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా మార్పు చెందిన వారుగా ఉంటున్నారు. అట్లా ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అయితే విశ్వాసులకి తండ్రి, మానవ తండ్రి ఎలా శిక్షిస్తాడో శరీరంలో అలాగే దేవుడు కూడా శిక్షిస్తాడు, ఆత్మలో శిక్షించడు. తర్వాత కాబట్టి పన్నెండవ వచనం చదవమ్మా, హెబ్రీ పన్నెండు.
కాబట్టి కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాలను బలపరచుడి. మరియు కుంటి కాలు బెనకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడు.
చూసారా? కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్ళు, ప్రార్థనా జీవితాన్ని కోల్పోయి బలహీనలు అయిపోతున్న వారందరినీ కూడా మిగిలిన వారు ఏం చేయాలంటే బలపరచాలి. ఇప్పుడు మన సహవాసంలో మీరంతా ఉన్నారు. మనం ఏంటంటే మనం బలంగా ఉండి మనం ప్రార్థన చేస్తూ మన చేతులు ఎప్పుడూ కూడా వడిలిపోకూడదు. తర్వాత సడలిన మోకాళ్ళు ఉన్నట్టుగా ఉండకూడదు. అంటే ఇది ప్రార్థనా జీవితానికి గుర్తుగా ఉంది. సో పాత నిబంధన గ్రంథంలో ఏంటంటే చేతులెత్తి మోకరించి ప్రార్థన చేయటం దేవుని దగ్గర, అది మొట్టమొదటి ఇది. కొత్త నిబంధనలో కూడా చేతులు ఎత్తడం అంటే పవిత్రతకి గుర్తుగా ఉందన్నమాట. సో కొంతమంది హృదయంలో పవిత్రత లేనప్పటికీ కూడా చేతులు ఎత్తితే అది సరైనది సాక్ష్యం కాదన్నమాట. అందుకని మనం సరి చేసుకోవాలి. కనుక చేతులు ఎత్తేది లేకపోతే యాక్షన్ చేసేది ముఖ్యం కాదు, కానీ హృదయ స్థితి, విశ్వాసం ఎలా ఉందో చూడాలి, ప్రార్థనా జీవితం ఎట్లా ఉందో చూడాలి. ఇప్పుడు అది కాబట్టి మోకరిస్తాము, వీలున్నంత వరకు శరీరం సహకరించుకోదు, లేనట్లు మామూలుగా చేసినప్పటికీ కూడా దేవుడు వింటాడు. అయితే మన హృదయం దేవుని ఎలా ఉంది అనేది దేవుడు ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు. ఇతరులను కూడా మనం ఈ విషయంలో బలపరిచేవారు ఉండాలి. మీరు కూడా గమనిస్తూ ఉంటారు, ఎవరు ప్రార్థన చేస్తున్నారు, ఎవరు ప్రార్థన చేయట్లేదు, ఎవరు ఆరాధిస్తున్నారు, ఎవరు చేయట్లేదు, ఎవరు వాక్యాన్ని నేర్చుకుంటున్నారు, ఎవరు నేర్చుకోవట్లేదు, ఎవరు ఆత్మీయంగా ఉంటున్నారు, ఎవరు శరీరానుసారంగా ఉంటున్నారు అని మీరు కూడా గమనిస్తూ ఉంటాం. మనం కూడా గమనిస్తూ ఉంటాం. మాకంటే తప్పదు, మేము అందరినీ గమనించాలి, మా పని అదే కాబట్టి. కాపరి అందరి ప్రవర్తన కూడా చెక్ చేయవలసి ఉంటుంది. ఇంట్లో కూడా మీరు మీ పిల్లల ప్రవర్తన చెక్ చేస్తూ ఉంటారు. తర్వాత మీ భర్త ప్రవర్తన, భర్త భార్య ప్రవర్తన చెక్ చేస్తూ ఉంటారు. కాబట్టి తర్వాత ఒకరినొకరు మందలించుకుంటూ ఉంటారు. ఈ సత్యం మనకి సామెతలు ముప్పై ఒకటిలో కూడా ఉంటుందన్నమాట. ఆ స్త్రీ ఎటువంటిది? గుణవంతురాలైన స్త్రీ ఏం చేస్తుంది?
ఈ గుణవంతురాలైన స్త్రీ ఒక రకంగా సంఘం అన్నమాట. సంఘం అంటే అందరూ కూడా గుణవంతులుగానే ఉండాలన్నమాట. గుణవతి అయిన భార్య దొరకట చదువు పద్నాలుగు వచనం చదువు, ముప్పై ఒకటి పద్నాలుగు చదువమ్మా.
పదిలో ఉంది అంకుల్. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే అమూల్యమైనది.
అది అది నేను చెప్పాను. పద్నాలుగు వచనం చదువు.
వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును.
చూసారా, ఈ స్త్రీ యొక్క బాధ్యతలు సంఘము కూడా ఇలాగ మనల్ని సిద్ధపరుస్తుంది. ఒక స్త్రీ సంఘానికి గుర్తుగా ఉంది. ఆ విధంగా స్త్రీ ఇప్పుడు యెరూషలేము కానీ, ఇస్రాయేల్ కానీ, సమరియా కానీ వాటికి స్త్రీ పేర్లే పెడతారన్నమాట దేశానికి. కాబట్టి స్త్రీ సంఘానికి గుర్తుగా ఉంది. స్త్రీ అంటే కేవలం ఇది స్త్రీలకే బాధ కాదు, కానీ సంఘంలో ఉన్న వారంతా కూడా స్త్రీయే. ఎందుకంటే యేసు ప్రభు అదే వరించబోయే వధువు అన్నమాట. ఒక ఆ రకంగా చూసినప్పుడు అలాగా ఈ స్త్రీ గుణవతి అయిన క్రీస్తు భార్యగా ఉండినప్పుడు క్రీస్తుకి చేయవలసిన విధులన్నీ కూడా, లేకపోతే తన ఇంటి వారి విషయంలో చేసేవన్నీ కూడా, లేకపోతే దేవుని మందిరంలో మనం చేసే పనులన్నీ కూడా ఆ స్త్రీ ఎలా చేయాలో, ఏం చేస్తుందో అనేది అక్కడ వివరణగా ఉంటుంది అన్ని వచనాల్లో కూడా. వాటిని బట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఆమె ఎంతో చురుగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా అలసత్వం అనేది ఉండదన్నమాట. సో మీలో కూడా చాలామంది చురుగ్గా ఉన్నారు, తమ ఇంటిని కట్టుకుంటున్నారు. స్త్రీ బాధ్యత కూడా కుటుంబంలో కానీ సంఘంలో కూడా ఎక్కువగానే ఉంటుంది. సో అవన్నీ చదువుకోవటం, నేర్చుకోవటం, ఆ ప్రకారం మనం సంఘాన్ని కట్టుకోవటం, కుటుంబాలను కట్టుకోవటం, పిల్లల్ని, ఈ భర్తలో కూడా కొన్నిసార్లు పొరపాట్లు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి. నాబాలు నాబాలు సంగతి అబిగైల్కి బాగా తెలుసు. అబిగైల్ ప్రవర్తన చాలా బాగుంది. భర్తను బట్టి ఏమాత్రం కూడా తన గుణగణాలని మార్చుకోలేదు, తను అలాగే ఉంటూ వచ్చింది. బట్ భర్త భర్త మాత్రం మార్చుకోలేదు, మోటివాడు, వాడు నాశనం అయిపోయాడు. అతనికి ఒకవేళ అబిగైల్ చెప్పడానికి చూసినా వినదు. ఎప్పుడైతే చావు దగ్గరికి వచ్చిందో అప్పుడు విన్నాడో, అప్పుడు భయపడ్డాడు. ముందు చెప్తే వినరు వీళ్ళు, ముందు చెప్తే వినరు. పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరి భర్తే కానీ భార్య కానీ కొన్నిసార్లు శరీరానుసారంగా ప్రవర్తించే వాళ్ళు వినరు అన్నమాట. సో దేవుడు దర్శించాడంటే భయంకరంగా ఉంటుంది. అందుకనే మనం ఏంటంటే మోషే కూడా ఇప్పుడు దేవుడికి పాపం చేసిన ప్రజలకి అడ్డుపడేవాడు అందుకనే అనమాట. దేవుడు శిక్షించాడంటే ఇంక అటు ఇటు ఉంటుంది, సావు రేవా అని ఉంటుంది.
కాబట్టి అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా మనకు అడ్డుపడ్డాడు, ఇప్పటికే అడ్డుపడుతున్నాడు. ఇప్పుడు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ప్రధాన యాజకుడు అయ్యాడు. ప్రధాన యాజకుడిగా దేవుని కుడి పార్శ్వమందు ఉండి మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, నిరంతరం విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ఎప్పటికప్పుడు మనం యేసు ప్రభుతో సంఘ సహవాసం కలిగి ఉంటూ జాగ్రత్తగా ఉంటూ శరీరతత్వం లేకుండా జాగ్రత్తగా నడుచుకునేది నేర్చుకోవాలన్నమాట. సో అలాగా మనము ప్రార్థనా జీవితంలో బలహీనత లేకుండా, తర్వాత సహవాస జీవితంలో, సంఘ జీవితంలో కొరత లేకుండా, అలాగే ఇతరులను కూడా మనం బలపరిచే స్థాయిలో ఉండాలి. అలాగన మనం కొంత సమయం ప్రార్థన చేద్దాం. సో బలహీనుల కొరకు ప్రార్థన చేద్దాం. బలవంతులుగానే ఉందాం అందరం కూడా ప్రార్థనలోకి.